హాయ్ హలో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు నాటుకోడి చేస్తున్నామండి. చూడండి ఎట్లా బాగుందో. ఇది పందెం పుంజు అండి. మేము ఉదయాన్నే లేచి చీకటితో వెళ్ళి పరిగెత్తి పరిగెత్తి పడుకున్నాము. అది మీకు వీడియో చూపించలేదు, కానీ దీనికోసం చాలా అంటే చాలా కష్టపడ్డాము.
ఫ్రెండ్స్, మనమైతే కాల్చి మంచిగా కడిగేసి పెట్టుకున్నామండి. అదండి ఇది. ఇప్పుడు దీన్ని మంచిగా కడుక్కుందామండి. ఫ్రెండ్స్, మనమైతే పొయ్యి అంటించుకున్నామండి. ఇప్పుడు దాంట్లో దాని మీద బొమ్మలు పెట్టుకుందాము.
క్రికెట్ ఆడదాం రా.
ఫ్రెండ్స్, దీంట్లో అయితే ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఫ్రెండ్స్, ఏ నూనె అయితే మంచి కాగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఆనియన్ పచ్చిమిర్చి వేసుకుందాము. ఫ్రెండ్స్, ఇవి అయితే మంచిగా ఎగిపోయాయండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగంతా పసుపు వేసుకుందాము, కలుపుకుందామండి. ఫ్రెండ్స్, దీంట్లో అయితే అల్లం పేస్ట్ వేసుకుందామండి. కచ్చపచ్చగా దంచుకున్నాము. దీన్ని కూడా కలుపుకుందామండి. ఫ్రెండ్స్, ఏదైతే మంచిగా అయ్యాయండి. ఇప్పుడు దీంట్లో మనం చికెన్ వేసుకుందాము. దీన్ని కలుపుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకుందామండి, రాళ్ళుప్పు. తగినంత కారం వేసుకుందామండి, ఎర్రటి కారం. ఫ్రెండ్స్, ఏది మంచిగా కలుపుకున్నామండి. దీంట్లో వాటరు ఇంకిపోయేదాకా, వాటర్ వేయలేదు, దాంట్లో అయినా వాటర్ వస్తాయి లైట్గా, నాటుకోడి అయినా సరే అవి ఇంకిపోయేదాకా మనం మగ్గించుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుందామండి.
ఇట్లా ఇక్కడికి.
ఫ్రెండ్స్, ఇదైతే ఒకసారి కలుపుకుందామండి. ఆల్రెడీ ఇంకా వాటర్ ఉన్నాయి దాంట్లో, కొంచెం ఇంకిపోవాలండి. ఫ్రెండ్స్, ఏదైతే మంచిగా వేగింది కదా, ఇప్పుడు నీళ్ళు వేసుకుందామండి. తగినన్ని వాటర్ పోసుకున్నామండి. ఇప్పుడు కొంచెంసేపు దీన్ని ఉడకడిద్దాము మూత పెట్టేసి. ఫ్రెండ్స్, అయితే బాగా ఉడుకుతున్నాయండి. కొంచెం గ్రేవీ అయితే ఉంది, దీన్ని కొంచెం మగ్గనిద్దామండి. ఫ్రెండ్స్, ఇది మొత్తానికి అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనము మసాలా వేసుకుందామండి. మసాలా అంటే అండి ధనియాలు, కొబ్బరి, తెల్లగడ్డ వేసుకున్నామండి. ఎక్కువ ఏం మసాలా వేయలేదు. అదేవిధంగా కొత్తిమీర, పుదీనా వేసుకుందామండి.
దీన్ని కలుపుకుందామండి. బా స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. మొత్తానికైతే మనకి పల్లెటూరి స్టైల్ నాటుకోడి అయితే అయిపోయిందండి. వావ్, చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. గ్రేవీ కానీ, ఈ సంగట్లో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ, పూరికి కానీ దేనికైనా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for for watching అండి.